వనరుల సేకరణ, దానిపై అవగాహన గురించి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించిన మన రఘు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ధన్యవాదాల కంటే ఇంకేమైనా పదం ఉంటే కూడా అది ఆయనకే ఘనతకే చెందుతుంది. నా 75 సంవత్సరాలుల్లా ఇలాంటి సమావేశము నేను పాల్గొనలేదు. ఇది ఒకరికి సంబంధించింది కాదు, ఒక కులానికో ఒక ప్రాంతానికో ఒక పార్టీకో సంబంధించిన వ్యవస్థ కాదు ఇది. దాన్ని మీరు సబ్జెక్టుగా తీసుకొని నిర్వహించడమే అది మీ యొక్క గొప్పతనానికి వదులుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మొగులయ్య, నేను PACS chairman Kulkacherla. మరి ఈరోజు అన్ని పార్టీలతోటి విద్య పైన చాలా చర్చించడం జరిగింది. దానికి ముఖ్యులు రఘు ఘనపూర్ గారు ఆహ్వానించడం జరిగింది.
మొదటి సమావేశం అఖిలపక్ష సమావేశము. ఇది ఈ నా శాఖకు సంబంధించి, విద్యాశాఖకు సంబంధించి అందరము కూర్చొని మాట్లాడుకోవడం ఇది మొదటి సమావేశం. అంటే దీని అర్థం ఇది కాదు, చాలామంది పెద్దలు వ్యక్తిగతంగా మాట్లాడారు, స్కూల్ని ఎట్లా బాగుపరచాలి, ఏమేమి సమస్యలు ఉన్నాయి, మరి పెద్దల దగ్గరికి మేము ఏమి చేయాలనేది మాట్లాడారు, కానీ వ్యక్తిగతంగా మాట్లాడారు. ఈ విధంగా మనము ఒకే తాటిపైకి వచ్చి ఒకే సమావేశంలో మాట్లాడుకోవడము చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఇది రౌండ్ టేబుల్ సమావేశం అని పేరు కూడా ఇచ్చారు. సుమారుగా 4 గంటల నుండి మనం మాట్లాడుకుంటున్నాము. రౌండ్ టేబుల్ సమావేశం అంటే అందులో ఒక కీలకమైనటువంటి అంశాన్నిపైన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తమ హృదయంలో ఉన్నటువంటి, మనసులో ఉన్నటువంటి మాటలను పూర్తిగా చెప్పేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది. కాకపోతే ఇది రౌండ్